స్వామిని పూజించడం వల్ల కలిగే ప్రధాన ఉపయోగం జ్యోతిష్యరీత్యా చాలా ఉంటుందండి. కుజదోష నివారణ. జాతకంలో కుజదోషం ఉంటే వివాహం ఆలస్యం అవుతుంది. కుజుడికి అధిపతి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కాబట్టి ఈయనను పూజిస్తే వివాహ గడియలు దగ్గరవుతాయండి. సర్పదోష నాగదోష నివారణకు, రాహుకేతువుల ప్రభావం వల్ల కలిగే సర్పదోషాలకు, కాలసర్ప దోషానికి ఏకైక విరుగుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన. అందుకే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి నాడు పుట్టలో పాలు పోస్తారండి. స్వామివారిని జ్ఞానస్కందుడు అంటారు. పిల్లలు చదువులో రాణించాలంటే ఈ స్వామిని తప్పకుండా కొలవాలండి. మూడవది పూజా విధానం గురించి ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు స్వామివారిని ఇంట్లోనే సులభంగా ఎలా పూజించాలో చూద్దామా మరి. మంగళవారం స్వామికి అత్యంత ప్రీతికరమైన రోజు. అలాగే షష్ఠి తిథి చాలా మంచిదండి. ముఖ్యంగా షష్ఠి రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజిస్తే ఆయన కరుణా కటాక్షం తప్పకుండా కలుగుతుందండి. స్వామివారి చిన్న విగ్రహానికి లేదా ఫోటోకు గంధం, కుంకుమ.